యురేనియం శ్రేణికి మరొక పేరే డాష్. దీన్ని 4n+2 శ్రేణిగా పిలుస్తాం. ఎందుకు సార్ అంటే సార్ అది యురేనియం 92 238 కాబట్టి. నెప్ట్యూనియం శ్రేణి కృత్రిమ శ్రేణి అంటాం. దీన్ని 4n+1 శ్రేణిగా పిలవాలి. 1/16 వంతు విఘటనానికి పట్టే కాలం సార్ 4Tగా తీసుకుంటాం. F is right answer. మనం 4n+3 series అంటాం. నెప్ట్యూనియమే కృత్రిమ శ్రేణిగా భావించాలి. అణుశక్తిలో మొదటి స్థానం ఉన్న రాష్ట్రం ఏంటి అంటే మహారాష్ట్ర మొదటి స్థానం భారతదేశంలో. అణుశక్తిలో ప్రపంచంలో మొదటి స్థానం ఉన్న దేశం ఏంటంటే ఫ్రాన్స్ అనే దేశం. 2022 సంవత్సరం వరకు తమ దేశంలో ఉన్న అన్ని అణు రియాక్టర్లని మూసివేయాలని తీర్మానం చేసిన వరల్డ్ మొదటి దేశం జర్మనీ అనే దేశం. ఎందుకంటే సునామీలో, భూకంపాలు, అగ్నిపర్వతాలు వచ్చి మా దేశం అనేది రియాక్టర్లు కనుక తాకినప్పుడు రియాక్టర్లు కనుక బ్లాస్ట్ అయితే మరొక హిరోషిమా అండ్ నాగసాకిగా మారే ఛాన్స్ ఉంటుందని చెప్పి తమ దేశంలో ఉన్న అన్ని అణు రియాక్టర్లని మూసివేయాలని తీర్మానం చేసిన జర్మనీ అనేటువంటి దేశం.